హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to my channel rupachandu183. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంకా ఈ vlog వచ్చేసి నేను మార్నింగ్ 11 నుండి స్టార్ట్ చేశాను. Vlog కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా నేను మార్నింగ్ అయితే కొంచెం లేటుగా లేచాను అనమాట, కొంచెం హెల్త్ బాగాలేక. అందుకని ఇంకా టిఫిన్ రెడీ చేసి శృతిని లాస్యని స్నానం చేపించి రెడీ చేసేసరికి కొంచెం స్కూల్ టైం అయిపోయింది. 9కే స్టార్ట్ అయిపోయింది స్కూలు. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టలేదు, అన్నం కూర వండలేకపోయాను. ఇప్పుడు టైం అయితే 11 అయిపోయింది. 12కి అనమాట వాళ్ళకి లంచ్ బ్రేకు. ఈలోపు అన్నం కూర వండేసి బాక్స్ పెట్టేసి పంపించేయాలి. స్కూల్ కూడా కొంచెం దగ్గరే, మరీ దూరం ఏం కాదు, వెళ్ళి ఇచ్చేసి రావచ్చు నేనైనా. ఇంకా లాస్ట్ ఏ ఉంది కాబట్టి నేను వెళ్ళను. ఎప్పుడన్నా ఒక్కసారి మా హస్బెండ్కి కుదరినప్పుడు నేను వెళ్తాను. మ్యాక్సిమం మార్నింగే పెట్టేస్తాను లంచ్ బాక్సు, లేట్ చేయను. ఎప్పుడన్నా ఒకసారి ఇలా హెల్త్ బాగాలేనప్పుడు, లేదంటే నాకు టైము సరిపోనప్పుడు, లేట్ అయినప్పుడు, అలాంటప్పుడు మధ్యాహ్నం వండి పంపిస్తాను. స్కూల్ దగ్గర అవ్వడం మాకు కొంచెం ప్లస్ అయింది. ఎప్పుడన్నా ఇలా లేట్ అయినప్పుడు అప్పుడు వండి పంపించేసేయచ్చు. ఇంకా ఇలా వేడివేడిగా వండి పంపిస్తే బాగానే ఉంటుంది, కానీ అందరూ మార్నింగే తీసుకెళ్తారనమాట. లంచ్ బాక్సులు బాస్కెట్లో పెట్టిస్తే తీసుకెళ్తారు. ఇంకా శృతి కూడా అందరు తెచ్చుకుంటున్నారు, నేను తీసుకెళ్తాను అంటారు కాబట్టి ఇంక నేను మార్నింగే వండేస్తాను చాలా వరకు. ఇంకా కర్రీ అయితే దోసకాయ కర్రీ చేస్తున్నాను. నా వీడియోస్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. మీరు అలా లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ బటన్ వస్తుంది, అది కూడా క్లిక్ చేసేయండి. మీరు అలా చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీ ఫోన్కి వస్తుంది, మీరు డైరెక్ట్గా చూసేయచ్చు. ఇంకా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి 3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్కి గాను నాకు 340 సబ్స్క్రైబర్స్ అయ్యారు. కొంచెం హ్యాపీగా ఉందన్నమాట నాకు. మీరు ఇలా నన్ను సపోర్ట్ చేయబట్టే కొంతమంది అయినా నేను ఇంకా వీడియోస్ చేయగలుగుతున్నాను. ఇంకా ఎవరన్నా మన ఛానల్ని, మన వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, బయట చాలా కూల్గా ఉంది వెదరు. రాత్రి నుండి వర్షం పడుతుంది. పెద్ద వర్షం కాదు, మరి చిన్న వర్షం కాదు, ఒక మీడియంగా పడతా ఉంది అలాగా. ఇంకా ఇప్పుడైతే చిన్న చిన్న చినుకులు అలా పడతా ఉన్నాయి, మబ్బులు వేసింది, ఇంకా వర్షం పడేలాగే ఉంది. ఇంక ఇదంతా ఖాళీ ప్లేసు.
మేము ఉంటాం కదా ఇంటి దగ్గర, అక్కడ కిందింటి వాళ్ళైతే ఇక్కడ కూరగాయ మొక్కలు అవి పెంచుకుంటున్నారు. వంకాయ మొక్కలు, గోంగూర. చూడండి, గోంగూర జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ గోంగూర అయితే ఆకుల వరకు కట్ చేస్తుంది అనమాట ఆవిడ. అయినా కూడా మంచిగా వస్తూ ఉన్నాయి, ఆగిపోలేదు. అలా చెట్లు అంటే మొక్కలు ఉన్నాయి కదా, అవి పీకేసి వాడుకోకుండా ఆకుల వరకు కట్ చేస్తే మళ్ళీ కొత్త ఆకులు వస్తూ ఉన్నాయి అన్నమాట, ఆగిపోకుండా. వంకాయలు కూడా చాలా వచ్చినాయి చాలాసార్లు. అంతకుముందు అయితే పచ్చిమిర్చి, టమాటా అవి కూడా వేసింది. అవి కాసి కాపు అయిపోయింది, అందుకని తీసేసింది. నేను కూడా ఇక్కడ కొన్ని కూరగాయ మొక్కలు అవి పెంచుదాం అనుకుంటున్నాను చాలా రోజుల నుంచి, కానీ కుదరట్లేదు. ఎందుకంటే దానికి కొంచెం కేర్ తీసుకోవాలి కదా మొక్కలకి. మార్నింగు ఈవినింగు వాటర్ పట్టాలి. ఇంకా గడ్డి మొక్కలు అలాంటివి ఏమన్నా వస్తే తీసేసి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా పైన ఇల్లు కాబట్టి నాకు కుదరట్లేదు, చాలా వరకు ట్రై చేయాలి. మనం అలా పెంచుకున్నామంటే వాటి నుండి వచ్చే కూరగాయలు అనేది పెస్టిసైడ్స్ ఏమి వాడం కాబట్టి హెల్దీ. ఇంకా మబ్బు చూడండి ఎలా ఉందో, బాగా వర్షం పడేలాగా ఉంది. ఇంక ఇక్కడైతే ప్రతి ఇంటికి కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్లు, అలా అరటి చెట్లు ఏ ఒక చెట్టు ఉండాల్సిందే. ఇక్కడ చూపిస్తున్నాను కదా మామిడి చెట్టు, దీనికి చాలా కాయలు వచ్చాయి. కోపిచ్చేసారనమాట, కోతులు అవి తింటున్నాయి అని చెప్పేసి. ఇంకా నాకు పని అంతా కంప్లీట్ అయిపోయింది. అంట్లు అవి కడిగేసి అంట్లు బుట్టలో వేసి బయట పెట్టేసాను. ఇంకా ఇల్లంతా ఊడ్చేసుకొని మాప్ పెట్టేసుకున్నాను. లాస్య చూడండి ఎలా ఆడుకుంటుందో. ఉయ్యాల శృతి చిన్నపిల్లప్పుడు కొన్నాము, అప్పటి నుంచి వాడుతూనే ఉన్నాం అన్నమాట. అయినా కూడా ఉయ్యాల పాడైపోలేదు, బాగానే ఉంది. శృతి కొన్ని రోజులు ఆడుకుంది ఇలా ఉయ్యాల్లో. తర్వాత శృతి ఆడుకోవడం మానేసిన తర్వాత తీసి దాచేసాను. తర్వాత ఇప్పుడు లాస్యకి యూజ్ అవుతుంది. దీనికి ఏంటంటే పడిపోయిద్దని భయం ఉండదు, ఎందుకంటే దానికి బెల్ట్ ఉండిద్ది అనమాట. పిల్లల్ని కూర్చోబెట్టి ఆ బెల్ట్ వేసేసామంటే వాళ్ళు పడిపోరు. ఇప్పుడైతే అన్నం కూడా పొంగొచ్చేసింది. కర్రీ కూడా టమాటాలు మగ్గిపోయినాయి, రెడీ అయిపోతుంది అన్నం కూర. నేనైతే ఎక్కువగా గంజే వంపుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే అత్తేసురు పెట్టామంటే ఒక్కొక్కసారి బాగా ఉడుకుతుంది, ఒక్కొక్కసారి బాగా ఉడకట్లేదు. అందుకని చెప్పేసి నేను గంజే వంపుకుంటాను. లాస్య అయితే ఇంకా ఒక్కతే అనమాట, శృతి స్కూల్కి వెళ్ళిపోయింది కాబట్టి. పాపం శృతికి ఈరోజు నేను స్నాక్స్ కూడా ఏం పెట్టలేదు. వాళ్ళకి స్నాక్ బ్రేక్ కూడా ఉంటుంది, అందరు తింటారు కదా, తనకు కూడా తినాలనిపిస్తుంది కదా పాపం అని చెప్పి నేను అదే ఆలోచిస్తా ఉన్నాను. ఇంకా ఈరోజు కానీ రేపు కానీ ఏదన్నా స్నాక్స్ ప్రిపేర్ చేయాలి ఇంట్లో, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఒకవేళ నాకు కుదరలేదంటే బయట నుండి అయినా కుకీస్ అయినా లేదంటే ఏదైనా చిప్స్ అయినా తెప్పించి తనకి స్నాక్స్ పెట్టాలి.
ఈ మధ్య అయితే వెదర్ అనేది కొంచెం కూల్‌గా ఉంటుంది. వర్షాలు కూడా అప్పుడప్పుడు పడతా ఉన్నాయి. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే అసలు వర్షాలు, సమ్మర్ అయితే చాలా ఎక్కువ ఉండేది ఎండలు అవి. వర్షాలు కూడా సరిగా పడలేదు. ఈ ఇయర్ అయితే ఇంకా ఇప్పటి నుండే స్టార్ట్ అయిపోయినాయి వర్షాలు. ఎండ కూడా తగ్గిపోయింది. బాగుంది వెదర్ కూల్‌గా. కింద ఖాళీ ప్లేస్‌లో నేను కూడా మొక్కలు పెంచడానికి ట్రై చేయాలి. ఇంకా గడ్డి అంతా పీకేసి క్లీన్ చేస్తే గానీ అవ్వదు. ఆ గడ్డిలోకి వెళ్ళాలంటే నాకు కొంచెం భయంగా ఉంది. ఏదన్నా పురుగులు అలాంటివి ఉంటాయేమో అని చెప్పేసి. అందుకే నాకు మొక్కలు పెంచాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. కుదిరితే ఈసారి ఆ గడ్డంతా తీసేసి క్లీన్ చేసేసి పచ్చిమిర్చి, టమాటో ఇంకేమన్నా కూరగాయ మొక్కలు కొన్ని పెంచుదామని అనుకుంటున్నాను. పోయినసారి ఇంటికి వెళ్ళినప్పుడైతే ఒకటి కలబంద మొక్క, మనీ ప్లాంట్ అవి తెచ్చి వేశాను కానీ అవైతే సరిగా బ్రతకలేదు. ఈసారి వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చి ఆ కుండీల్లో పెట్టాలి. అన్నం కూర అయితే రెడీ అయిపోయింది. బాక్స్ పెట్టేస్తున్నాను. స్కూల్ కూడా పక్కనే అన్నమాట. కాబట్టి త్వరగానే ఇచ్చేసి రావచ్చు. ఒక 10 మినిట్స్‌లో అలా ఇచ్చేసి రావచ్చు. బైక్ మీద వెళ్తే 5 మినిట్స్‌లోనే వెళ్ళి ఇచ్చేసి రావచ్చు. మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తారు. ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలామంది షార్ట్ వీడియోస్‌లో వస్తున్నారు సబ్స్క్రైబర్స్. అంటే నాకు ఆల్మోస్ట్ ఉన్న సబ్స్క్రైబర్స్ కొంతమంది అయినా సరే షార్ట్ వీడియోస్‌లోనే వస్తున్నారు. షార్ట్ వీడియోస్‌లో ఏంటంటే బెల్ బటన్ ఉండదనమాట. ఆప్షన్ ఉండదు కాబట్టి ప్రతి అంటే నేను అప్లోడ్ చేసే ప్రతి నోటిఫికేషన్ అనేది వాళ్ళకి వెళ్ళదు. కాబట్టి షార్ట్ వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఛానల్‌కి వెళ్ళిపోయి rupachandu183 అని సెర్చ్ చేశారంటే నా ఛానల్ నేమ్ వస్తుంది. అక్కడ బెల్ బటన్ క్లిక్ చేసేయండి. మీరు అలా చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీ ఫోన్కి వస్తుంది. మీరు డైరెక్ట్‌గా చూసేయచ్చు. ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. నాప్కిన్, స్పూన్.